నేను చేసిన ఎగ్గులు సైజు నాలుగు సీసాలు భీంపలా పలకడం లేదు ఇదేంటి శన్నుడు కురిగెట్టం సవాళ్ళ పడుకున్నారేంటి అక్కేదే మన గేదా పొద్దుట్ నుంచి కనపడటం లేదు దానికోసం అక్క ఊరంతా వెతికింది దొరకపోయేసరికి సాయంత్రం నుంచి ఏడుస్తుంది దానికోసం ఏడిపేందుకే ఆ గేదెకి మనకి రుణం తీరిపోయింది సరే కాని మీ అందరి కోసం చికెన్ బిర్యానీ తీసుకొచ్చానే చూడు సంటడా నువ్వు తినరా రేపు చిన్నడా నువ్వు తినరా తిన ఇవన్నీ కొంటానికి డబ్బులు ఎక్కడ విన్నానా చిన్నదానివే పెద్ద ప్రశ్న వేసావు చెప్తాను ఇయాల పొద్దుటే దొడ్డే పెళ్తూ ఉంటే మన గేది ఖాళీగా కనిపించింది మనం చూసి బాసలో అంబా నరిసింది ఆకలి ఎత్తుంది కాబోలు బుజ్జిమొండకైనా జాలేసింది దాన్ని తీసుకెళ్లి గడ్డి దొరికే చూడు దాన్ని అమ్మేశాను మనకు కావలసిన గడ్డి కొనుక్కోచా ఎత్తుపోను చేతులు పోను ఆ దొంగ సత్య నాసం అయిపోను నా గేదెను ఎత్తుపోయినాడు కాలిపోను వాడు పురుగులు చావా చిన్న తప్పు అంట తీట్లేకమ్మా ఎవడో ఆకలి తీరక గేదెని అమ్మేసుకుని ఉంటాడు ఎర్రి పాగులోడు తిట్టు తిట్లు తిట్టమ్మాడు ఆడు మట్టి కొట్టు పోరు ఆడు కుటుంబానికి మాయరావు రాను అట్ట తిట్టుకే నాకు ఇప్పుడే మాయరావు వస్తుంది నీకెందుకు రా మాయరావు వస్తుంది మరి మన గేదెని అమ్మింది నాన్నగా నిజమేనా గేదె నువ్వు అమ్మేసావా తప్పలేదమ్మా ఎవరికమ్మా సెప్పులు కుట్టే సుబ్బులకి గేదెని చంపొద్దు నాటగల రైడ్ కూతురువా ఏంటమ్మా ఈ అర్ధరాత్రి ఇట్ట వచ్చావు నా గేదెని చంపొద్దని బతిమాలు కొట్టానికి వచ్చాను దాన్ని వదిలే సుబ్బయ్య చూడమ్మా మా ఇంటి మహాలక్ష్మి అని మీ అయ్య దీన్ని వంద రూపాయలు నాకు అమ్మాడు దీన్ని చంపి శర్మం తీసి చెప్పులు కొట్టి అమ్ముకోవడం మా ఉత్తి ఇప్పుడు నువ్వు వచ్చి దీన్ని సంపద్దు అంటే అట్ట తల్లి నీ వంద రూపాయలు నీకిచ్చేస్తాను నా గేదె నాకు ఇచ్చేసాయి సరే నా డబ్బు నాకిచ్చి నీ గేదె నువ్వు తోలికెళ్ళి కొద్ది రోజులు ఎట్టగొట్టగా కోడబెట్టి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను నాకు పెళ్ళాం పెట్లు ఉన్నారు కొద్ది రోజులు గడివితే ఆళ్ళు పత్తు పడుకుంటారు ఇదంతా నాకు తెలియదు నా డబ్బు నాకిచ్చి నీ గేదె నువ్వు తోలికెళ్ళు నీకు దన్నం పెడతాను ఈ గేదె లేకపోతే మా ఇల్లు దాడవు అదంతా నాకు తెలియదు నా డబ్బు ఇచ్చి నీ గేదన దోలికెళ్ళి మర్యాద కదా వదిలే వదిలి పెట్టడానికి కాదా అనే డబ్బులు ఇంటి కొంది ఆ డబ్బు నేను ఇస్తాను ముందు దాన్ని వదిలే పెద్ద సావుకారి గారి దత్తపుత్రుల్లో కబులు చెప్పక ముందు డబ్బులు అప్పుడు వదులుతా ఇది ఎండి మొలతాడు దీన్ని తాకట్టు పెట్టుకుని నీకు రావాల్సిన డబ్బు తీసుకో ఏమే ఇత్తడి బిందే గేదని నేను తోలికెళ్ళానని నన్ను శాపనార్థాలు పెట్టావుగా ఇప్పుడు తెలిసిందా ఎవరు తోలికెళ్లారు నేను గేదెలు దొంగనే కావచ్చు కానీ వాటిని చంపించి వాటిమే బతికేవాడిని మాత్రం కాదు ఏంట రాజుగా ఆవులు గదులు లేకుండా నీళ్ళ నువ్వే గొనుక్కున్నావేంటి అంతా నీ సెలవే తల్లి చేతిలో పని లేక జేబులో డబ్బులు లేక పిచ్చెక్కి ఈ గతికి వచ్చాం హాయిగా ఆవుల్ని గేదెని దొంగిలించి దసరా బుళ్ళోల్లో బతికే వాళ్ళం ఇప్పుడో గేట్లో చేపల్ని చెట్టు మీద పెట్టల్ని కొట్టుకుని బతకాల్సి వస్తుంది కర్మ కర్మమ్మా దయచే తల్లి దయచేయమ్మా దయచేయో తగు తగమ్మా మళ్ళీ నీ గేదా మాయమైందా దైవ సాక్షిగా చెప్తున్నాను నేను మాత్రం దొంగతనం చేయలేదు కావాలంటే నా గుడిసి దగ్గరికి వెళ్ళి చూడు నేను అసలు ఆ వ్యాపారం ఎత్తేసాను నేను వచ్చింది గేదె కోసం కాదు వచ్చాను నా కోసమా అవును నిజం తెలుసుకోకుండా నీ మీద మట్టి కొట్టాను నోటికొచ్చు తిట్టాను నన్ను మరణించువా భలేదనివి నువ్వు మంచి చేసావు కానీ చెడు కాదుగా పసితనంలో బుద్ధిగా ఉండమని మాయ్యే కొట్టేవాడు అయినా నేను మారలేదు బళ్ళో చేరిన తర్వాత కుదురుగా ఉండమని మా పంతులు గారు కొట్టేవాళ్ళు అయినా నేను మారలేదు అలాంటి బండవాణ్ణి మొండివాణ్ణి మట్టితో కొట్టి మార్చేశావు నన్ను మనిషిని చేసావు అవును పవిత్ర నా వల్ల ఎంతమంది ఎన్ని రకాలుగా బాధపడుతున్నారు ఒకరోజు గీత కనపడకపోవడం వల్ల నువ్వు కుమిలిపోవడం చూసిన తర్వాతే తెలుసుకున్నాను అలాంటి తప్పుడు పనులు చేసిన నన్ను మనిషిని చేసినందుకు నేనే నీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి నువ్వెన్నైనా చెప్పు కిష్టయ్యా నా మనసు కుదుట ఒక్కసారి నాతో ఎందుకు మరేమో కన్నెపిల్ల చేపాలు కడదాకా వెంటాడుతాయట అనవసరంగా నానా మాటలో అన్నాను అవి పోవాలంటే నెత్తిమీద నీళ్ళు చల్లాలి అప్పుడే కట్టుకుపోతే నా మనసు కుదుట పడుతుంది రావా ఇప్పుడు చల్లు ఆ నీళ్ళలోకి రావాలంటావా నా కోసం రాక సరే సరే రా కొంచెం లోపలికి అక్కడ నుంచో కంటిపిల్ల చేపం కరిపోవాలి చిన్నదాని చాపం చెడిపోవాలి కందిపిల్ల చేసలేదు చలం చి తల వెళ్ళిపోతాలే रहा <laughs> है మిమ్మల్ని డ్రాయర్ తో నేను ఎందుకు వదిలేస్తానో తెలుసా ఊళ్ళోకి వెళ్తే మా అమ్మలు అక్కలు చూడలేరని ఇంకొకసారి ఇట్లాంటి ఎదవ పనులు చేశారో చూ మరేమో ఈ గౌను కొనుక్కోవడానికి ఎందుకంటే మంచి బట్టలు దొరకలేదా నీకు నన్ను అంటుకున్న నాతో ఉన్న ఈ బట్టలు నువ్వు కనిపించగానే నన్ను మోసం చేసి నీతో వచ్చేసే కదా నీకు ఎంతో దగ్గరగా ఉన్నావి ఎంతో అదృష్టం చేసుకున్నాయి ఆ అదృష్టం నాకెప్పుడు కలిగిస్తావు బజ్జీలు బోండాలు అమ్ముకుంటూ మగదిక్కు లేకుండా ఎంత కాలం బతకటం నీ బోండా వ్యాపారం చూసి పెడతా మన ఇద్దరం కలవాలంటే ముందు మన వ్యాపారాలు కూడా కలవాలి అప్పుడు రాజు రాణిలా చోరుగా బతకచ్చు కలిపిద్దాం కానీ ఆ సారా వ్యాపారం నాది కదే అసుబ్బిగారిది అందుకే కాదలకు బావా పాలు నీళ్ళలా బజ్జీ సారాయ్ కలిసిందనుకో నాకు మగ దిక్కు దొరుకుద్ది నీకు దిక్కు దొరుకుద్ది ఎలా ఆ ముందు అది అయితే ఇప్పుడే లైడేసేస్తాను అయ్యా శంభో శంకర నిన్నే నాయన కొంచెం కాపాడుతండ్రి ఒళ్ళు తెలియక తొందరపడి వయసు వచ్చిన పిల్లల్ని చెంపదెబ్బ కొట్టాను కలిసొచ్చి మనసిచ్చే సమయంలోనే పొరపాటు చేశాను ఇప్పుడు ఆ పిల్లకి నా మీద పేకలు దాకా ఆ కోపం ఉంది నువ్వే ఎలాగైనా సరే ఆ పిల్లకి నచ్చ చెప్పాలి ఓసే అమ్మాయి కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుంది కొట్టేవాడే పాణాలు పెట్టేవాడు అవుతాడని నువ్వే ఎలాగైనా సరే నచ్చ చెప్పాలి కుండీలో లేదని ఏమనుకోవద్దు నా పరుస ఆ పిల్ల దగ్గర ఉండిపోయింది స్వామి నా పద్దులో రాసుకో పరుస రాగానే చెల్లించేసుకుంటాను వస్తాను స్వామి కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుందని కొట్టేవాడే ప్రాణాలు పెట్టేవాడు అవుతాడని ఆయన ముక్కు మీద కోపమున్న మొండాడికి బట్టలు అందుకే రమ్మని చెప్పాడు నేను ఒకటి చెప్తే తను ఒకటి చెప్తాడా ఆయన పద్ధతి బాలేదు బహుశా డబ్బులే లేదని అలా చెప్పుంటాడు ఒక్క పది రూపాయలు కొట్టానంటే నేను చెప్పమన్నట్టు అలా చెప్తాడు ఇదేమిటి పరుసులో డబ్బులన్నీ ఇలాగే ఉన్నాయి నా ఫోటో మాత్రం మాయమైంది ఇతర నా ఫోటో ఫోటో కనపడకపోతే అంత కంగారు ఎందుకు ఎందుకేంటి రేపు నన్ను కట్టుకోబోయే పిల్ల నా ఫోటో కావాలని అడిగితే అలా అడవలే ఆ ఫోటో నేను కట్టుకోబోయే పిల్ల దగ్గరే ఉండలే నన్ను కట్టుకోబోయే పిల్ల దగ్గర ఏ ఇతరపింది ఎవరది నేనే నువ్వా నువ్వా